పైకి పెట్టాలంటే ఇక
కింద పెట్టు, అంత సార్ ముందు పెట్టరా? మధ్యలో ఉంటా అన్నాడు హెచ్ఎండి.
ఇట్లా అంటే బయట తిరుగుతారు ఇట్లా డైరెక్షన్.
మహబూబాబాద్ జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, డిఎస్పి మహబూబాబాద్ యొక్క సూచనల మేరకు మరియు డిఎస్పి మహబూబాబాద్ యొక్క ఆధ్వర్యంలో సిసిఎస్ మహబూబాబాద్ యొక్క సహకారంతో నిన్న మహబూబాబాద్ జిల్లా గూడూరు మండల సంబంధించినటువంటి ఎస్హెచ్ఓ గారి యొక్క ఆధ్వర్యంలో గూడూరు మండలంలోని మట్వాడ క్రాస్ రోడ్ వద్ద వెహికల్ చెక్ చేస్తుండగా ఒక ద్విచక్ర వాహనం పైన ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా వెళ్తూ వారి వద్ద ఒక బ్యాగ్ ఉండగా ఆ బ్యాగును పరిశీలించి చూడగా దానిలో నిషేధితమైనటువంటి నార్కోటిక్స్ సంబంధించినటువంటి 5 కేజీల 440 గ్రాముల డ్రై గాంజాను పట్టుకోవడం జరిగింది. ఈ డ్రై గాంజాను ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అని అంటే గూడూరు మండలానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా చెప్పడం జరిగింది. ఒకరి పేరు సాజిద్, మరొక పేరు మనీష్. ఈ సాజిద్ గూడూరు, ఈ సాజిద్ సుదీప్ గూడూరు మండలంలో ఉంటూ మనీష్ అంటే ఆయన పొనుగోడు దగ్గర టేకుల తన్న వ్యక్తిగా గుర్తించడం జరిగింది. వీరు కూలీ మరియు కిరాణా షాప్స్ మరియు చిల్లర పనులు చేసుకుంటూ సంపాదన సరిపోక జలసాలకు అలవాటు పడి ఈ యొక్క గాంజాయిను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గాంజాయిని తీసుకొచ్చి అమ్మడం ద్వారా సులభంగా అధిక మొత్తం.